గోదావరి నది ప్రత్యక్షంగా పలికి మాట్లాడింది ఎవరైనా భద్రాచలం బయలుదేరితే పాపికొండలు పాపికొండలు అంటారు పాపికొండలు కావు మన దురదృష్టం అన్యాలైపోయి దాని పేరు పాపిడి కొండ తల మధ్యలో ఇలా పాపట ఎలా తీస్తామో అలా గోదావరి ప్రవహించి వెళ్ళిపోతుంటే ఒడ్డున అమ్మవార్ల ఉంటాయి మీరు చూసి తీరాలి ఎప్పుడైనా ఓ పడవ అద్దెకి తీసుకుని గోదావరిలో మీరు ఈ చివరి నుంచి ఆ చివరికి భద్రాచలం వెళ్ళాలి ఎన్ని సెలవులు కావాలి ఎంత డబ్బు కూడా పెట్టాలి సిద్ధం కండి కాబట్టి ఆ వెడుతున్నప్పుడు ఒక చమత్కారం ఆ కొండలు మధ్యలో వస్తాయి గోదావరి నదికి వస్తే గోదావరి ఇల్లా ఇల్లా విడుతుంది దాన్ని పాపిడి కొండ అంటారు ఒకప్పుడు నా చిన్నతనంలో చెప్పుకుంటుండగా కూడా నేను విన్నాను మహాతల్లి చక్రవర్తుల రంగనాయకమ్మ గారని ఆవిడ ఒక గొప్ప పుస్తకాన్ని రాశారు మీరు చదవాలి చాలా గొప్ప పుస్తకం అందులో కొన్ని విషయాలు ఉన్నాయి గోదావరి లోపల పాపిడి కొండల దాకా పడవలో వెళ్లేవారు భద్రాచలం వెళ్ళడానికి అక్కడ అందరూ భయపడేవారు పడవలు ఆగిపోయేవి లోపల నుంచి సింహ గర్జన వినపడేవి సింహ వినపడితే ఎవ్వరూ ఏమీ మాట్లాడకుండా పళ్లెల్లో ఎక్కువ కర్పూరం పెట్టి గోదావరికి హారతిచ్చేవారు హారతిస్తే బుడబుడ చప్పుళ్ళు పెద్ద పెద్ద బొబ్బలు సింహ ఆగిపోయేవి ఆగిపోతే ఆ పక్క నుంచి పడవ భద్రాచలం వెళ్లేదు ఏంటి ఎందుకు వస్తుంది ఏ పడవ వెళ్లినా వినపడుతుంది ఎందుకు ఇలా వినపడుతుంది అని కొంతమంది ఔత్సాహికులు ఏం చేశారంటే గాళ్ళని పట్టుకొచ్చి పెద్ద పెద్ద వలలు పట్టుకుని పడవలతో వెళ్లి అందులోకి దూకి ఎక్కడి నుంచి బొబ్బలు సింహగర్జన వినపడుతుందో అక్కడ వలలు వేశారు వేసి పైకి లాగారు లాగితే యోగానంద నరసింహస్వామి వారి విగ్రహం పైకి వచ్చింది ఆ విగ్రహాన్ని ఇప్పటికీ మీరు భద్రాచలం పెడితే రామచంద్రమూర్తి దేవాలయం ఎక్కడుందో దాని పక్కన ఉన్నటువంటి ఆలయ శిఖరం మీద ప్రతిష్ట చేశారు ఆయన్ని బొబ్బల నరసింహుడు అని పిలుస్తారు నది నీళ్ల బొబ్బలు పెడుతుండేవాడు నేను ఇక్కడున్నాను ఇక్కడున్నానని హారతిస్తే పడవెళ్లేదు ఇది అభూత కల్పన కాదు మీరు కావాలంటే భద్రాచలం వెళ్లి అడగండి గోదావరి తల్లి కడుపులో పెట్టుకుంది బొబ్బల నరసింహుడిని ఆయన లక్ష్మీదేవిని కూడా పక్కన పెట్టుకోడు యోగానంద నరసింహుడు యోగంలో ఆనందం అనుభవిస్తుంటాడు అందుకే అర్చనకి మరి సశక్తి ఈతుడైతే తప్ప కుదరదు అందుకని లక్ష్మీదేవి ముద్ర ఉన్నటువంటి బంగారు మాడ ఉన్న హారాన్ని ఆయన మెళ్లో వేశారు చేస్తారు మీరు ఇప్పటికీ విడితే చూడొచ్చు